హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. మీరు అదేంటో తమ్మేల్లో చూసే ఉంటారు. వెజ్ మంచూరియా అండి. చాలా ఈజీగా మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం బయట నుంచి తీసుకొచ్చింది ఏ విధంగా ఉంటుంది, ఇది అదే విధంగా ఉంటుందండి. అయితే అది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. మనం ముందుగా ఒక క్యాబేజీని తీసుకోవాలండి. ఈ క్యాబేజీని ఏదైనా స్లైసర్తో తురుముకోవాలండి. క్యారెట్ తురుముకుంటాం కదా, అదేవిధంగా క్యాబేజీని కూడా తురుముకోవాలి. ఇలా తురుముకున్న దాంట్లోకి 1 స్పూను సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ మిరియాల పొడి ఉంటుంది కదా అది. నెక్స్ట్ ఇందులోకి 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్గా దంచుకున్నది. 1 స్పూను ధనియాల పొడి, ఇందులోకి 3 స్పూన్లు కార్న్ఫ్లోర్ కూడా 3 స్పూన్లు వేసుకొని 1 కప్పు మైదా పిండి తీసుకోవాలండి. మైదా మొత్తం వేయకూడదు, సగం వేసుకొని సగం ఉంచుకోవాలి. సరిపోకపోతే తర్వాత వేసుకుందాం. వీటన్నింటినీ బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న దాంట్లోకి మనం పక్కన పెట్టుకున్నాం కదండి కొంచెం పిండి, అది కూడా వేసేసుకొని దీన్ని కూడా బాగా కలుపుకోవాలండి. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని మనం పకోడీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో సేమ్ అదే విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని మనం పక్కన పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం పకోడీలు వేస్తాం కదా, అదే విధంగా ఇవి కూడా వేసుకోవాలండి. నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగా వస్తాయండి. తినడానికి చాలా రుచిగా బాగుంటాయండి. ఇంట్లో ఉన్న ఈజీ కదండి, ఇంట్లో ఉన్న వాటితోనే కదా. సింపుల్గా చేసేసుకోండి ఫ్రెండ్స్. బయట నుంచి తెచ్చుకున్నవి ఎలా చేస్తారో కూడా మనకు తెలియదండి. కాబట్టి మనం ఈజీగా మన ఇంట్లోనే వీటిని కూడా తయారు చేసుకోవచ్చండి. ఈవినింగ్ టైంలో ఇవి తినడానికి స్నాక్స్ కింద చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఒక్కసారి నన్ను నమ్మి ఇవి మీరు చెయ్యండి ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగా వస్తాయి. ఈ విధంగా మనం అన్నీ డీప్ ఫ్రై చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకొని మొత్తం తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. వీటిని మనం 2 ముక్కల కింద తీసుకోవాలి ఫ్రెండ్స్. 2 ముక్కలు చేయాలి, ఎందుకంటే మనం దీనికి చిన్న గ్రేవీ తయారు చేస్తాం కదా, ఆ గ్రేవీ మొత్తం వీటికి పట్టడానికి మనం వీటిని 2 ముక్కల కింద చేసుకోవాలండి. చూడండి, వీడియోలు చూపిస్తున్న విధంగా 2 ముక్కల కింద చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా 2 ముక్కలు చేసుకోవాలి. మనం దీనికి గ్రేవీ కోసం టమాటా తీసుకోండి. ఒక టమాటా తీసుకొని దాన్ని మిక్సీ పట్టుకోవాలండి.
టమాటా మిక్సీ పట్టుకొని మనం స్టవ్ మీద ఆయిల్ హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తురుముకున్నటువంటి ఆనియన్స్, ఎండుమిర్చి వేసుకొని అందులోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. ఇలా వేసుకొని అందులోకి ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అవనివ్వాలండి. ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పౌడర్, సాల్ట్ తగినంత వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చేసుకున్నటువంటి టమాటా జ్యూస్ కూడా వేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి 1 స్పూన్ కార్న్ఫ్లోర్ కలుపుకున్న వాటర్ కూడా వేసుకోవాలండి. 1 స్పూన్ కార్న్ఫ్లోర్ కలుపుకున్న వాటర్ కొంచెం వేసుకొని బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడకనివ్వాలండి. ఇందులోకే లాస్ట్గా 1 స్పూన్ షుగర్ వేసుకుంటున్నానండి స్వీట్ కోసం. ఈ విధంగా బాగా కుక్ అయిన తర్వాత ఇందులోకి మనం పక్కన పెట్టుకున్నటువంటి మంచూరియా వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకుంటూ బాగా ఫ్రై అవనివ్వాలండి. ఇవి దగ్గరకు పడేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి ఎంతో రుచికరమైనటువంటి మంచూరియా రెడీ అవుతుందండి. చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి friends. Thank you for watching.